హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. హిందువులు శివుణ్ణి రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తును కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితం.
ఆయన ఏం మాట్లాడాడో చూశారు కదా మీరు. ఆయన యావత్ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి మార్గదర్శకంగా ఉన్నటువంటి భగవద్గీత గురించి ఎంత చులకనగా మాట్లాడాడో, ఎంత తేలిగ్గా మాట్లాడాడో, ఎంత తీసిపారేసినట్టుగా మాట్లాడాడో మనందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. న్యాయస్థానాల్లో కానీ, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పార్లమెంట్లో కానీ భగవద్గీత సాక్షిగానే అన్ని కార్యక్రమాల్ని, గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అలాంటిది ఆ భగవద్గీతను తప్పు పట్టేటటువంటి శాసనసభ్యుడిని తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించినటువంటి తెలుగుదేశం పార్టీని ఏమనాలి అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. Y S R Congress party social media ఆయన ఏమీ మాట్లాడలేదని, దీన్నేదో రాద్ధాంతం చేస్తుందని చెప్పని ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, భగవద్గీత గురించి, ఇతర మత గ్రంథాల గురించి నువ్వు మాట్లాడినటువంటి, తేలిగ్గా మాట్లాడినటువంటి వీడియోని ప్రజెంటేషన్ చేసాం. నువ్వు చెప్పినటువంటి, నువ్వు మాట్లాడినటువంటి, నువ్వు రిలీజ్ చేసినటువంటి వీడియోలో ఎందుకు క్షమాపణలు కోరావు? ఎందుకు మీరు బాధపడితే క్షమించండి అని చెప్పని అడిగావు? ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, లేకపోతే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భగవద్గీత గురించి నువ్వు ప్రస్తావించినటువంటి మాటలతో అందరూ కూడా బాధపడ్డారు. ఇదేంటి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి వ్యక్తులకి స్థానం ఎందుకు కల్పించారు? ఇలాంటి వ్యక్తులు ఎందుకు ఉన్నారు? వీళ్ళని తెలుగుదేశం ప్రభుత్వం తక్షణమే తొలగించాలి అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, యావ ఈ నీ వీడియో చూసినటువంటి వ్యక్తులు కానీ అందరూ కూడా కోరుకున్నటువంటి విషయం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మీరు మార్చారు అనే దానికి ఉదాహరణే ఈ రాజు ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు. స్థాయి లేనటువంటి వాళ్ళని.